నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇవాళ వీడియోలో మీకు మీరు ఏదైతే వ్యాపారం చేసుకుంటున్నారో, ఏదైతే బిజినెస్ చేసుకుంటున్నారో అందులో బర్కత్ కోసం ఒక చిన్న పని చెప్తానండి. చిన్న పని మీరు ఈజీగా చేయగలుగుతారు, పెద్ద కష్టమేం కాదు. మిత్రులారా చూడండి, మీరు ఎప్పుడైతే ఇంట్లో ప్రవేశిస్తారో, మీరు బయటి నుండి ఇంట్లో ప్రవేశిస్తారు కదా, ఇంట్లో వెళ్ళే ముందు సలాం చేసి ఎంటర్ అవ్వండి. సలాం చేసి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు అని ప్రవేశించండి. సరేనా? ప్రవేశించిన తర్వాత కుల్హు అల్లాహ్ సూరా, సూరే ఇఖ్లాస్ మూడు సార్లు చదవండి. మీకు అందరికీ గుర్తు అయ్యే ఉంటుంది, మనం నమాజులో చదువుతాం కదా. కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్లహు కుఫువన్ అహద్. ఈ సూరాను మూడు సార్లు చదవండి. అంతే. ఈ విధంగా మీరు అమలు చేయండి. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి ఒక సహాబీ వారు వస్తారు. వచ్చి ఇదే షికాయత్ చెప్తారు. ఈ విధంగానే చెప్తారు, ఏ అల్లాహ్ రసూల్, నేను వ్యాపారం చేసుకుంటున్నాను కానీ అందులో బర్కత్ ఉండడం లేదు అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా చెప్తారు, నువ్వు ఒక పని చేయి, నువ్వు ఎప్పుడైతే ఇంట్లో ప్రవేశిస్తావో అప్పుడు సలాం చేసి ప్రవేశించు మరియు సూర్ ఇఖ్లాస్ మూడు సార్లు చదువు అని చెప్తారు. ఆ సహాబీ వారు అదే విధంగా ప్రవక్త వారు చెప్పిన విధంగానే అమలు చేస్తాడు. అమలు చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ప్రవక్త వారి దగ్గరికి వస్తాడు. వచ్చి, ఏ అల్లాహ్ కే రసూల్, నేను మీరు చెప్పిన విధంగానే నేను అమలు చేశాను, ఇప్పుడు నేను నా ఏరియాలో నేనే ధనవంతుడిని అని చెప్తారు. నా ఏరియాలో నేనే ధనవంతుడిని అని ప్రవక్త వారికి చెప్తారు. చూసారు? అయితే ఇది ప్రవక్త వారు చెప్పిన పద్ధతి కాబట్టి మీరు ఇదే విధంగా ఫాలో అవ్వండి. మీరు ఇంట్లో ప్రవేశించే ముందు సలాం చేసి ప్రవేశించండి. అదేవిధంగా మీరు ఎప్పుడైతే షాపులో షాప్కు వెళ్తారు కదా, అప్పుడు కూడా ఇదే విధంగా ఈ పద్ధతినే అమలు చేయండి. షాప్ తెరిచే ముందు సలాం చేయండి, ఎంటర్ అయిన తర్వాత సూర్య ఇఖ్లాస్ మూడు సార్లు చదవండి. సరేనా? షాపులో మరియు ఇంట్లో ఇదే విధంగా అమలు చేయండి. ఇన్షాల్లా అల్లాహ్ తబారకుతాలా మీ యొక్క చేసే బిజినెస్లో మీరు చేసే ఏదైతే వ్యాపారం ఉందో అందులో బర్కత్ని కురిపిస్తాడు. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.